Okay friends, welcome to Subbu Allagadda. మొత్తానికైతే వరుణ్ గాడు వచ్చేసాడు అనమాట. ఏం చేసినావు వరుణ్?
బడికి పోలే నేను.
ఆ?
ఈడనే ఉండా, జెండాకి వచ్చిన.
సో వరుణ్ గాడు బాగా రెడీ అయితే వాడు వచ్చినప్పటి చూడండి రౌడీ ఏం చేసిందో. చిన్న రౌడీ పెట్టుకోమా అసలు మస్తు ఇక్కడ చూడు, వీడియో చూపెట్టు. ఆవిడ అసకంట పెట్టినా, అసకంట పెట్టు దాన్ని. అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు, అట్ట అట్ట ఒత్తకూడదు. ఎట్ట అంటే అది నేను పెడుతుంది. తీ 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 తీమే. ఇది అబ్బో యాడ ముసలి పాప తప్ప వచ్చింది. ఏదో మౌ మౌ ఓహో. ఆ. ఏదిరా ఇమ్మి? ఏమైంది? బాగా పెట్టుకో. బా, రజనీకాంత్ స్టైల్లో పెడుతున్నావు నువ్వు తిప్పించి. అబ్బో. సో వరుణ్ గాని అద్దాలు అయితే దాకరికి దాముగాడు అసమ్మ ఇద్దరు కలిసి రౌడీ ఏం చేసి గుంజేసుకున్నారు. పదండి. గుడ్లు కాదు, జెండా పండక్కి. Happy Independence Day. ఏమంటారు? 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 Happy Independence Day, స్వాతంత్ర దినోత్సవం. గుడ్లు వచ్చినాయా? మీకు జెండా పండగకి గుడ్లు ఇచ్చారంట. శివసార్ గుడ్లు ఇచ్చాడు బ్రో, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్డు. లేకపోతే అంటే రాజు ఉన్నాడు పోరు, రాజు ఇచ్చాడు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్డు ఇచ్చావా, ట్రే ఇచ్చావా? చిన్నరా. సో ఫైనల్ అయితే పిల్లలందరూ రెడీ చేసుకొని వాళ్ళని అయితే జెండా కాడికి తీసుకెళ్తున్నాను అనమాట. వాళ్ళు జెండా ఎగరేయనీకైతే తోలుకెళ్తున్నా. బా, సన్న నుగ్గెచ్చండి మా చెల్లెలు. బిడ్డ, చెల్లెలు కాదు బిడ్డ, చిన్న బిడ్డ. అవుమా, ఇంతకు ఈరోజు వచ్చావా, రేపు వచ్చావా? ఆమె వాడు సన్న స్టైల్ చేయడు వాడు. పో, పో, మీ మేడం చూపించిరా పో. పో, మీ మేడం చూపించిరా పో. పిల్లోడు రెడీ అయితే చూపించంటే వద్దంటారు. పక్కరారి. నువ్వు ఇప్పుడు కొనుక్కోను అని పారా. దా. ఇంతకు యాడికి వస్తున్నారు? ఏం చేయనికి వచ్చినారు? ఇంతకు ఈ చీర ఏడ కొన్నావో? నువ్వు కట్టుకున్నా, ఆ చేతి కట్టిందే?
సో మొత్తానికి అయితే మా వాళ్ళందరూ బాగా నీట్గా రెడీ వచ్చినారు. జెండా పండగ అంట. వెన్సికి అయితే మంచి చీర కట్టుకొని వచ్చింది. సో మా సార్ వాళ్ళందరూ కలిసి అయితే జెండా కట్టడానికి అయితే బాగా కష్టపడుతున్నారు.
అంతే, మనకు గుంజితే అది వచ్చేటట్టుగా అంతే.
ఇప్పుడు నువ్వు వేసింది కరెక్ట్ అంతే అంతే.
అంతే. అట్లయినా
రేయ్ బన్నిగా, ఓరే బన్నిగా, వాళ్ళు చూడు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారు.
అనేది దండ కట్టుకుంటుంది.
జోలు పెట్టుకో, నీ జోలు ఉన్నా చూడు.
మన పైన నిలబెట్టా నిలబడతా సార్.
ఏం నిలబడితే ఏం కాదు,
ఒక్క నిమిషం. మనకు ఏ పక్కకు కట్టినట్టుగా సరే ఓకే.
ఏం కాదులే, ఏం కాదు.
లాస్ట్ బిగుపు రావాలి. కొట్టాలి కుర్వ చిన్నగా.
ఇంకా కొంచెం చిన్నది పెడదామా?
కొట్టురాజట ఎయ్ బాదు
కొట్టి నిలబడి వస్తుంది
అయిపోయాయి సార్. దానికి ఎంత కావాలండి అది, ఇంక వదిలేయండి.
వదలండి సార్, వదలండి, వదలండి,
ఆల్రెడీ బిర్ర అయింది అది కూడా. అది ఇంకోటి రాయి పెట్టు,
అది సాయంకాలం వరకు నిలబడాలి రాజన్న,
నిలబడుతుంది.
నిలబడుతుంది.
5 వరకు నిలబడాలి అది.
పిల్లోళ్ళు ఎవరు రాయి తీయకపోతే అది అట్టే ఉంటుంది.
కానీ మనోళ్ళు ఉండేదే చేసేదే అది సురేంద్ర.
ఎంత కావాలి సార్, ఇబ్బంది లేదు
నన్ను జోలు పెట్టుకున్నాను, జోలు పెట్టుకో.
జెండా కట్టేస్తా సక్రమంగా సక్రమంగా.
చక్కగా ఉంది సార్, ఇంకేం నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, అది బాగా పక్క సెట్ అయింది.
సార్. మీరు ఏం అసలే దీన్ని గుంజితే పడుతుంది మీకు అంతేగా.
ఓకే, ఇది చూడు కట్టే సక్కగా ఉందా?
కట్ట సొట్టగా ఉంటే దానికి ఇబ్బంది లేదు, గాలి ఒరుగుతుంది. కానీ మన కట్ట సొట్ట
అదే మనకు ఆ విధంగా ఉంటుంది సార్.
మీకు జెండా పాత అయితే బాగా సార్, ఇంకా ఇది కొత్తది కాబట్టి.
ఖచ్చితంగా.
సో మొత్తానికి అయితే ఇద్దరు అయినారు. వరుణ్ గారు వెళ్ళిపోతున్నాడు. బాయ్ బాయ్ చెప్పరానికి బాయ్. నువ్వు యాడికి, నువ్వు యాడికి? నా కొడుకు నేను చెప్తున్నాను.
ప్లేట్ చేయి.
ఫోటో కూడా మేలు కదా.
ఫోటో కొట్టండి.
ఫోటో కొట్టండి రా. వీడియో కాడికి ఫోటో మేలు ఉంటుంది.
సత్యమైన దానికి.
ఆయన కూడా.
Order. Flag salute. Order. Flag salute. Order. ఈ స్వాతంత్రము దినోత్సవము 78వ స్వాతంత్ర దినోత్సవం. అంటే మనకు 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మనము. ఏంది ఇది?
రంగులు.
అది?
ఇది కారాలు, లడ్డు కారాలు.
మావాడు బెస్ట్ కదా మీ వాడికంటే.
నేను నీకు రంగులు ఇయ్యాలనా? ఇయ్యలే.
ఇయ్యలేదా? నువ్వు చిన్నపిల్ల అనుకుంటారులే.
చిన్నపిల్ల అనుకున్నా.
సరే, ఇంక వెళ్దారా?
వెళ్దాపా.
ఆ? వెళ్దామాగా? ఇంక వారు ఇందరు ముగ్గురు ఇంటికి వర నేను వచ్చా.
నేను ఇస్తా.
మీరు ఇంటికి వర నేను వచ్చాగా.
నేను ఇస్తాను. అంత లోపల మేము ఉంటాం.
జెండా కావాలా నీకు?
ఇది కావాలంట.
అది కావాలా?
ఇప్పిద్దురా.
ఎవరికాడ కూర్చుకుందాం? అయిపోయిందా మీ పండగ?
అయిపోయింది.
అయిపోయిందా? ఇంతకు ఈ చీర ఎవరు కట్టినారు మనకు? ఆ?
నేనే కట్టుకున్నా.
ఓయమ్మా, నువ్వు చీర కట్టుకున్నంత పెద్ద వినవా? అసో అసలు మేడుతుంది పారా. చిన్న చిన్న కింద పడతామా? ఇట్రా, ఇట్రా, నందు ఇట్రా. కోతులు వచ్చాయట. పక్క పడింది చూడు.